కేవలం మనిషికి మాత్రమే ఆ భగవంతుడు తనని తాను ఉన్నతంగా మలుచుకునే శక్తినిచ్చాడు. ఎస్ ఫ్రెండ్స్, ఉద్ధరేదాత్మనాత్మానం అని శ్రీకృష్ణుడు చెప్పాడు కదా. అయితే ఎవరిని వాళ్ళు ఉద్ధరించుకోవడానికి అతి ముఖ్యమైన పాత్ర వహించేది ఏంటో తెలుసా? వాళ్ళ తాలూకా మైండ్. ఎస్ ఫ్రెండ్స్, మీ మైండే మీ ఫ్రెండ్, అలాగే మీ మైండే మీ ఎనిమీ. సో ఆ మైండ్ని మీరు యాక్చువల్లీ ఫ్రెండ్గా లీడ్ చేస్తున్నారా, ట్రీట్ చేస్తున్నారా, ఆర్ ఎనిమీగా మీ మైండ్ మీ మీద వర్కౌట్ చేస్తుందా? ఇది ఒకసారి చెక్ చేసుకోండి. సో ఎప్పుడైతే మన సబ్ కాన్షియస్ మైండ్ని మనం హీల్ చేసుకొని, ట్యూన్ చేసుకొని మనకి వండర్ఫుల్ ఫ్రెండ్గా తీర్చిదిద్దుకుంటామో ఆటోమేటిక్గా మన జీవితంలో వండర్స్ జరగడం ప్రారంభమవుతాయి. నేనైతే నా జీవితంలో అలాంటి వండర్స్ ఎన్నో చూస్తూ ఉన్నా. అలాగే నా మెంటీస్ లైఫ్స్లో ఎన్నో వండర్ఫుల్ ట్రాన్స్ఫర్మేషన్స్ అండ్ మిరాకల్స్ జరుగుతూ ఉన్నాయి. ఓకే, కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను వారు ఉన్న స్థితి నుండి ఉన్నతంగా మార్చుకోవడానికి ప్రతి క్షణం ప్రయత్నిస్తూ ఉండాలి. ఇదేదో ఒక్కరోజు లేదా ఒక నెల మేము చేసేసాం అయిపోయింది అనుకున్నదైతే కాదు. You have to take your own responsibility of your life and your future. Yes friends, జీవితం అన్నది ఆ భగవంతుడు ఇచ్చిన మనకి అద్భుతమైన వరం. సో మరి అంత అద్భుతమైన వరాన్ని మనం ఎలా ఉపయోగించుకుంటున్నాం? జస్ట్ ఆలోచించండి. నిజంగా మనం మన జీవితానికి అంత వాల్యూ ఇస్తున్నామా? ఎంత మనం ప్రయత్నిస్తున్నాం మనల్ని మనం ఉద్ధరించుకోవడానికి? ప్రతిరోజు 1% వాల్యూ కానీ యాడ్ చేస్తే 2025 అంటే ఈ ఇయర్లో కంప్లీట్గా మీ లైఫ్లో ఒక మ్యాజికల్ జర్నీ అయితే ప్రారంభం అవుతుంది. సో అటువంటి మ్యాజికల్ జర్నీ మీరు ప్రారంభించాలి అనుకుంటే come and join with us. 2025 కంప్లీట్గా విమెన్ తాలూకా personal power growth, financialindependence, అలాగే ఫ్యూచర్కి సంబంధించిన ఒక కంప్లీట్ విజన్, అలాగే goal setting, how to achieve them అన్న డిఫరెంట్ కాన్సెప్ట్స్ మీద డిఫరెంట్ కోర్సెస్ చేయడం జరుగుతుంది స్నేహ అండర్లో. సో మీరు ఏం కోరుకుంటున్నారు మీ లైఫ్లో, దాన్ని మీరు కానీ ఫైండ్ అవుట్ చేయగలిస్తే ఆటోమేటిక్గా మీ లైఫ్లో ఒక అద్భుతమైన వే అయితే తయారైపోతుంది. సో మీకు ఎటువంటి హెల్ప్ కావాలంటే you can reach us and contact us. Okay, ఎందుకంటే ప్రతి స్త్రీ కూడా ఒక పరిపూర్ణమైన జీవితం గడపాలి. అలాగే ఆధ్యాత్మికంగా, ఆరోగ్యపరంగా, ఆర్థికంగా, అలాగే బంధాల పరంగా ఎంతో అద్భుతమైన జీవితాన్ని జీవించాలి.
ఇది నా తాలూకా విజన్. ఓకే, అలాగే ఈ విషయంలో 1,00,000 మంది విమెన్కి నేను హెల్ప్ చేయాలి. ఇది నా మిషన్. సో ఆ 1,00,000 మందిలో మీరు కూడా ఒకరై ముందుకు సాగాలి అనుకుంటే just come and join with me. Okay, thank you, bye.